నానా నానా నానా, గన్ను తీసి వాడిని షూట్ చేయడం ఒకటే దారి.
ఎవరిని షూట్ చేస్తావురా?
అదే పిక్చర్ your self స్టోరీలో వచ్చే ఆ కిల్లర్నే నాన్న.
పిక్చర్ your సెల్ఫా? నేను అప్పుడే చెప్పాను కదా, అలా చంపితే నువ్వు మర్డరర్ అవుతావురా. నువ్వు చేసిన తప్పుకు జైలుకి వెళ్తావు, ప్రశాంతంగా నిద్రపోలేవు. పర్లేదా?
నన్ను జైలుకేం పంపించరు, జువెనల్కే పంపిస్తారు. అండ్ if I'm lucky నాకు కుట్టు మిషన్ కూడా ఇస్తారు. I googled it.
పరే.
ఏం మాట్లాడుకున్నారు?
ఏం లేదు, ముహూర్తం ఎన్నింటికి?
స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళటానికి కరెక్ట్గా ఉంటుంది, రా.
కుట్టు మిషన్ ఇస్తారనే లెవెల్కి తెలిసి పెట్టుకున్నారు.
आप दोनों साइन कीजिए।
ఏ కంగ్రాట్స్.
आप दोनों विटनेस हैं, आइए साइन कीजिए।
Thank you.
Congratulations.
Thank you so much.
I'll see you guys.
Bye. Bye.
Yeah, see you sir. రే నేను చెప్తానుగా,
తొందరపడ్డా.
జాగ్రత్తగా చూసుకోరే. బాయ్.
Bye.
మీ సంగతి ఏంటి మేడం?
నాకు రికార్డ్ రూమ్లో కొంచెం పనుంది, అయ్యాక నేనే వస్తా.
ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇక మీద సిద్ధుతో పిక్చర్ your self అంటూ అడ్డమైన కథలు చెప్పుకో.
ఏమైంది?
నీ ఫోన్ ఇవ్వు. Browser history.
Browser హిస్టరీయా? నాదా వాడదా?
వాడిదే.
Oh, how to hunt, how to kill a deer, how to kill a hyena, how to get successful in life.
ఏంటి జోకా?
Oh లేదమ్ముడు, ఇందులో ఉంది.
ఇవన్నీ ఎవరు నేర్పించారు? How does you know?
Okay okay, ఇకపై జరగకుండా చూసుకుంటా.
అదే మంచిది.
గ్రేట్ హార్న్డ్ ఔల్ జోషి, ఇది ఆల్రెడీ ప్రొటెక్టెడ్ స్పీషీస్ లిస్ట్లో ఉంది. దీన్ని ఎక్కడి నుంచి పట్టుకొచ్చారా?
సార్, ఇది ఆస్ట్రేలియా గుడ్లగూబ సార్. పట్టుకున్న మాకు తెలీదా? పచ్చ అబద్ధాలు సార్.
కొట్టానంటే నీ అబ్బా, ఈ వయసులో అవసరమారా? ఇంకా ఎన్ని పట్టుకున్నారా?
సార్ ఇదొక్కటే సార్. ఊరికే క్యాట్ బాల్తో కొట్టాను, పైనుంచి పడిందిగా కళ్ళు తిరిగి ఉంటాయి అంతే.
జోషి, బ్లూ క్రాస్కి ఇన్ఫార్మ్ చేయండి, దీన్ని వెంటనే ట్రీట్ చేయాలి. అలాగే మన వెటనరీ డాక్టర్ని వెంటనే రమ్మని చెప్పండి.
Is no more.
ఏమంటున్నారు?
Yeah, forgot tell you, నేను నైట్ ఒక కార్ యాక్సిడెంట్లో స్పాట్లో చనిపోయారు. I think control తప్పి వ్యాలీలో పడిపోయారు అనుకుంటా. Yeah, what? Okay, I'll come. Yeah.
కార్ యాక్సిడెంట్ కాదు, ప్లాన్ మర్డర్. Veterinary doctor.
మర్డరా? ఎలా చెప్తున్నారు?
షూట్ చేసి చంపారు. అది చెప్పడానికే కాల్ చేశారు.
మన ఊర్లో తుపాకులా?
పోయిన వారం మన కలెక్టర్ చనిపోయినప్పుడు hit and run dacoit case అనుకున్నాను. ఇప్పుడు వెటనరీ డాక్టర్ అంటే లుక్స్ లైక్ కిల్లింగ్ స్ప్రీ.
అర్థం కావట్లేదు జోషి. 20 ఏళ్లుగా ఈ ఊళ్ళో ఉంటున్నాను. నేను ఇంతవరకు ఇలాంటిది ఎప్పుడూ వినలేదు. ఈ ఊళ్ళోకి తుపాకులు ఎలా వచ్చాయి జోషి?
సరే పార్థిబన్, మీరెందుకు యాంగ్షియస్ అవుతున్నారు? Will take care of it. నేను బయలుదేరుతాను, వెళ్ళి చూసొస్తాను.
నేను రావచ్చా?
మన కలెక్టర్ చనిపోయినప్పుడు hit and run dacoit case అనుకున్నాను. ఇప్పుడు వెటనరీ డాక్టర్ అంటే లుక్స్ లైక్ కిల్లింగ్ స్ప్రీ.